V9 news కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
కలెక్టర్ గారు నిర్లక్ష్య వైఖరి విడనాడాలి. ఆటో నిర్మాణ పనులు వెంటనే చేపట్టాలని డిమాండ్.
విశాఖపట్నంలో కాలం చెల్లిన వాహనాలు, ఆటోమొబైల్ స్క్రాప్ వర్కర్స్ దాదాపు 20,000 కుటుంబాలు ఈరోజు ఈ స్క్రాప్ షాపుల మీద ఆటోమొబైల్, రకరకాల ఆటోమొబైల్ రంగాలు ఉన్నాయి, దాంట్లో పనిచేస్తున్నారు. మొత్తం చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు మొత్తం విశాఖపట్నం అంతా కూడా సుందరీకరణ చేద్దామని, స్మార్ట్ సిటీగా మారుద్దామని విశాఖపట్నంలో ఉన్న స్క్రాప్ షాపులన్నీ కూడా సిటీ బయటికి, అంటే నగరం శివారికి తరలించాలని అప్పటి నుంచి నిర్ణయం చేయడం జరిగింది. అది అప్పుడప్పుడు జీవీఎంసీ అధికారులు ఆ షాపులు తీసేయాలని పెనాల్టీ వేయడం, ట్రాఫిక్ పోలీసులు ఇబ్బందులు పెట్టడం, దీనివల్ల కార్మికులు ఉపాధి కోల్పోతున్నారు. నిర్మిస్తే మా బ్రతుకులు అక్కడ బ్రతుకుతాం అనేసి చెప్పడంతో 2019లో మన చంద్రబాబు నాయుడు గారు కనుబొమ్మ గ్రామంలో ఆనందపురంలో 157.70 ఎకరాల్ని అక్కడ మంజూరు చేయడం జరిగింది. దానికి సంబంధించిన రైతులకి ప్రభుత్వం మొత్తం ఫండ్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఒక 11 కోట్ల రూపాయలు ఇంకా బ్యాలెన్స్ ఉంది. అది కలెక్టరేట్ లో పెట్టుకొని వాళ్ళు దానికి ఏపీఐఐసి వారికి ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నారు. దీనివల్ల మొత్తం పని ఆగిపోతుంది. ఆటో నగర్ నిర్మాణం కోసం ఏపీఐఐసి వారు ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. వాళ్ళు అడిగితే కలెక్టర్ గారు మాకు డబ్బులు పంపించలేదు అని ఆయన చెప్తున్నారు. కలెక్టర్ గారు చెప్తే అంతా అయిపోయింది, మీరు ఏపీఐఐసి అధికారులు కలవండి అనేసి చెప్తున్నారు. ఈ మధ్య గతంలో వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ నాయకులు ఆ భూమి మీద కన్ను వేశారు. సిఐటియుగా కార్మికుల యొక్క బ్రతుకు తెరువు, ఈ రంగాన్ని కాపాడడానికి ఆ స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కబ్జా చేయకుండా దాన్ని కార్మికులకే ఉపయోగించాలి, ఆటో నగర్కే నిర్మించాలని పెద్ద ఎత్తున సిఐటి పోరాటం చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కేవలం ఆ 11 కోట్ల రూపాయలు కట్టేసి దాన్ని ఏపీఐఐసి వాళ్ళు వెంటనే పని ప్రారంభించాలి. కానీ రాజకీయ నాయకులు అలాగే కొంతమంది అధికారులు ఆ భూమి మీద కన్నేశారు. దాన్ని ఏదో రకంగా కాజేయాలని చూస్తున్నారు. అయితే ఆటలు సాగనివ్వని సిఐటి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో త్వరలో కనుక ఈ ఆటో నగర్ నిర్మాణాన్ని పని ప్రారంభించకపోతే ఆందోళన ఉధృతం చేస్తాం. ముఖ్యంగా కలెక్టర్ గారు దీన్ని మీద తీసుకోవాలి. ఎందుకంటే ఎస్ఈజెడ్ లో ఏదో కొంతమందికి ఉద్యోగాలు ఇస్తే లక్షల కోట్ల రూపాయలు రాయితీలు ఇస్తున్నారు కార్పొరేట్ కంపెనీలకి, మల్టీనేషనల్ కంపెనీలకి. ఎస్ఈజెడ్ లో అంత సదుపాయం ఇచ్చినప్పుడు ఆల్రెడీ ఇక్కడ 20,000 మంది కుటుంబాలు బ్రతుకుతున్నారు. ఎటువంటి సహాయం ప్రభుత్వం దగ్గర కోరుకుంటా వాళ్ళు తన బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతున్నారు. అటువంటిది వాళ్ళు బ్రతుకుల్లో నీళ్లు పోయడానికి ఈరోజు ప్రభుత్వాలు అశ్రద్ధ చేస్తున్నాయి. కాబట్టి వెంటనే కలెక్టర్ గారు దీన్ని జోక్యం చేసుకోవాలి. ఏపీఐసిసి అధికారులు వెంటనే జోక్యం చేసుకోవాలి. దీన్ని వెంటనే పూర్తి చేయాలి. మొత్తం కార్మికులకు ఉపాధి కోల్పోకుండా ఈ రంగాన్ని కాపాడాలని ఈ సిఐటియుగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నేను సిఐటి జనరల్ సెక్రటరీ. ఈరోజు విశాఖపట్నంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా జీవనం సాగిస్తున్నట్టు ఆటోనగర్ సమస్యగా ఈరోజు మన మున్సిపల్ స్టేడియం దగ్గర కానీ, జ్ఞానాపురం కానీ, అలాగే ఎండాడ ఈ ప్రాంతాల్లో అందరూ కూడా కార్ మెకానిక్లు, బాడీ బిల్డర్లు, అలాగే ఆటో టింకరింగ్ షాపులు, కార్ మెకానిక్లు వీళ్ళందరూ కూడా జీవనం సాగిస్తున్న అందరికీ కూడా 2015లో చంద్రబాబు టీడీపీ తెలుగుదేశం ప్రభుత్వంలో వీళ్ళందరికీ కూడా ఇక్కడ విశాఖపట్నం సుందరవరంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా దూర ప్రాంతానికి తరలించాలని ప్రభుత్వాల ఉద్దేశం తీసుకున్న తర్వాత వీళ్ళందరూ కూడా ఆ దూర ప్రాంతాలకు వెళ్ళడానికి అంగీకరించిన తర్వాత వీళ్ళందరికీ కూడా 2018లో ఆనందపురం కనుబాం గ్రామంలో 157 ఎకరాల 77 సెంట్లు భూమిని కేటాయించి ఈ రోజు కూడా వచ్చి కూడా శంకుస్థాపన చేయకుండా కాలయాపన చేశారు. ఈ మధ్యలో ప్రభుత్వం మారి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు అందరికీ కార్మికులందరికీ మేము న్యాయం చేస్తామని చెప్పి వాళ్ళు కూడా 5 సంవత్సరాలు కాలయాపన చేసి ఈ రోజుకి వచ్చి కూడా శంకుస్థాపన చేయకుండా ఈ రోజు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ మినిస్టర్ గారి గురించి కానీ ఇక్కడ నారా లోకేష్ గారు అందరూ కూడా ఈ ఏదైతే smart Visakha auto parts union ఉందో వారందరికీ కూడా ఈ 150 ఎకరాల 77 సెంట్ల భూమిని కేటాయించమని లెటర్ ఇచ్చినా కూడా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు ఇంకా 11 కోట్లు నిధులు రాలేదని చెప్పి చెప్తున్నారు. కానీ ఆ 11 కోట్లు కూడా మన కలెక్టర్ ఆఫీస్ అకౌంట్ లోనే ఉన్నాయి. అయినా సరే ఇప్పుడు కూడా ఏపీ ఏపీసీ వాళ్ళకి ఆ అకౌంట్ అబ్జెప్పకన్నా వాళ్ళు రాలేదని చెప్పి చెప్పడం, కలెక్టర్ గారు కూడా మా అకౌంట్ లో లేదని చెప్తే మొన్న వారం స్పందనకి వెళ్ళి స్పందనలో కలెక్టర్ గారు లేరు, జాయింట్ కలెక్టర్ గారిని కలిస్తే ఈ ఇక్కడ అకౌంట్ లో డబ్బులు ఇంకా రాలేదు అని చెప్తున్నారు. అప్పుడు జడ్డం గారు పిలిస్తే లేదండి కలెక్టర్ ఆఫీస్ అకౌంట్ లోనే ఉంది డబ్బులు, కానీ మనకి ఇంకా రాలేదు. అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు అంటే మధ్యాహ్నం కల్లా ఇది ఏ అకౌంట్ లో ఉందో నాకు తెలియజేయని చెప్పారు. కానీ ఈ రోజుకి వచ్చి కూడా ఆ ఏ అకౌంట్ లో ఉందో కూడా ఇప్పుడు కూడా కలెక్టర్ గారు సమాచారం అవ్వట్లేదు. ఇక్కడ ఉండే అధికారులు అందరూ కూడా ఏదైతే కలెక్టర్ గారు ఉన్నారో, ఏపీపీసీ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ 150 ఎకరాల భూమిని ఈ ఏదైతే స్మార్ట్ విశాఖ ఆటో పార్ట్స్ ఉందో అది ఖచ్చితంగా కేటాయించాలి. కేటాయించకపోతే రాబోయే రోజుల్లో అవసరమైతే కలెక్టర్ ఆఫీసులు కూడా ఏపీఐపీ జడ్డమ్మ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కూడా వెనకాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
దేవుడు కరుణించిన
గారు కరుణించనన్నట్లు ఈరోజు ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. ఈరోజు నగరాన్ని సుందరీకరణ పేరుతో 2015లో ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ నగరాన్ని స్మార్ట్ సిటీగా మార్చాలని ఆ రోజుల్లో ప్రణాళికలేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడాను నగర శివారుకు తీసుకుపోయి నగరాన్ని సుందరీకరణ పేరుతో నగరాన్ని కాలుష్యరహిత నగరంగా తీర్చిదిద్దాలని 2015లో చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ప్రణాళికలు సిద్ధం చేస్తే, 2019లో అదే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కొనమాం గ్రామ పంచాయతీలో ఆనందపురం మండలంలో 157.7777 ఎకరాల భూమిని ఈ ఆటోనగర్ నిర్మాణం కోసం కేటాయించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఆ భూములు కాజేయడానికి గత పాలకులైతేనేమి, నేటి పాలకులైతేనేమి పెద్ద ఎత్తున ఆ భూములు కోట్లాది విలువ చేసిన భూముల్ని కాజేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తుంటే సిఐటియుగా ఆ రోజు పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు కేటాయించిన భూముల్ని అదే గవర్నమెంట్ ఈ రోజు 2 ఏళ్ళు కావస్తుంది. ఒక పక్క ఏమో నారా లోకేష్ ఆ భూములు వాళ్ళకే కేటాయించాలని అధికారులు చెప్పినా ఇక్కడ ఉన్న జిల్లా యంత్రాంగం మాత్రం నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఆ భూముల్ని ఎవరికో కట్టబెట్టేయాలన్న ప్రయత్నాలు చేస్తున్నట్లు మాకు అనుమానం కలుగుతుంది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరూ కూడాను పెద్ద ఎత్తున అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చిన కనీసం స్పందించకపోవడం చాలా అన్యాయం. ఇప్పటి వరకు ఆ భూములకి 156 కోట్ల పైన చెల్లించారు. ఇప్పుడు 11 కోట్ల రూపాయలు మాత్రమే ఉండిపోయింది. ఆ 11 కోట్ల రూపాయలు కూడా వచ్చి 2.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అవుతుంది. అయినా సరే ఆ పాలకులు రైతులకు ఆ డబ్బులు ఇవ్వకుండా, ఆ భూములు కేటాయించకుండా ఈ కార్మికులందరినీ కూడా రోడ్డును పడేసే విధంగా వ్యవహరిస్తుంది. చాలా అన్యాయం అంటుంటే మరి అధికారులకు ఎందుకు కేటాయించట్లేదు? ఈరోజు ఏపీఎస్ఐ అధికారులు అయితేనేమి, జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి ఈ కార్మికుల పట్ల చాలా నిర్లక్ష్యంగా, నిర్లిప్తంగా అన్యాయం చేసే విధంగా వ్యవహరిస్తున్నారు. దీన్ని సిఐటియు ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ఆ భూములు సాధించే వరకు కూడా సిఐటి పోరాటం చేస్తాం. ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.